నమస్తే అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel, it's me Shiva Sanjeev. ఈరోజు మనం ఇంట్లో చాలా ఈజీగా ఒక అర్ధ గంటలోనే ప్రిపేర్ అయిపోయే kaddu ka kheer లేదా sorakaya payasam అనేది చేసుకుందాం. దీనికోసం వచ్చేసేసి నేను ఒక అర లీటర్ పాలతోటి కోవా అనేది ప్రిపేర్ చేస్తున్నా. ఇది ఒకవేళ మనకు అంత కష్టం పడలేము అనుకున్నప్పుడు బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా చేసుకొని స్వీట్లు వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేను ఇంట్లోనే కోవా అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ కోవా మనకు ఒక 20 మినిట్స్లో ప్రిపేర్ అయిపోద్ది అనమాట. ఇది ఇప్పుడు ప్రిపేర్ అయిపోయింది. నేను ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు దీంట్లో మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో వచ్చేసేసి మంచిగా నెయ్యి అనేది దీనికి బాగానే పడుతుంది. నేను మంచిగా ఒక పెద్ద 2 స్పూన్స్ నెయ్యి వేసేసి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. ఇవన్నీ ఫ్రై అయ్యే తర్వాత నేను ఫస్టే సొరకాయని తురిమేసి పెట్టేసుకున్నాను. ఆ తురుముని ఈ నెయ్యిలో వేసేసి మంచిగా స్మెల్ అనేది వచ్చిందాకా వేయించుకోవాలన్నమాట. ఇట్లా వేయించటం వల్ల స్వీట్ తినేటప్పుడు మనకు ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒక 5 minutes to 10 minutes ఇది లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వేయించిన తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో నేను డైరెక్ట్గా ఈ స్వీట్లోకి షుగర్ అనేది యాడ్ చేయకుండా ఇట్లా పాకులాగా బట్టి స్వీట్లో షుగర్ అనేది యాడ్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది స్వీట్. అందుకని చెప్పేసి నేను కొంచెం చక్కెరని మనకు తీపికి తగ్గంత చక్కెరని తీసుకొని ఇట్లా మంచిగా లైట్ తీగ పాకొచ్చేలాగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ పాకు చల్లారిద్ది అనమాట మన స్వీట్ రెడీ అయ్యేలోపు. నేను ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలల్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఆ పాలు బాయిల్ అయ్యేలోపు మనకి దీంట్లోకి ఒక పౌడర్ కావాలి. ఆ పౌడర్ ఏంటంటే జీడిపప్పు బాదం పప్పు పౌడర్ అనమాట. దాన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపు పాలు అనేవి పొంగొచ్చేసేసాయి, బాయిల్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు నేను దీంట్లోనే ఒక గంట ముందు సగ్గుబియ్యం అనేవి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం నానబెట్టిన దీంట్లో వేయటం వల్ల ఒక 5 to 6 మినిట్స్లోనే ఈ సగ్గుబియ్యం అనేవి ఉడికిపోతే మనకు స్వీట్ కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఒక 5 to 6 minutes అయిపోయిన తర్వాత సగ్గుబియ్యం అనేవి చూస్తున్నారు కదా, ఇట్లా ట్రాన్స్పరెంట్ లాగా అయిపోతాయి. ఆ టైంలో ఇందాక మనం నేతిలో ఫ్రై చేసుకున్న సొరకాయ తురుము దీంట్లో వేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అనేది ఉడికితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ టైం ఏం పట్టదనమాట, ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. ఇది కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కోవా అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కోవా, ఈ జీడిపప్పు బాదం పప్పు పౌడర్ అనేది మంచిగా స్వీట్కి థిక్నెస్ రావటం కోసం అన్నమాట. అందుకోసం అని చెప్పేసి కోవా, జీడిపప్పు బాదం పప్పు పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఈ కోవా, జీడిపప్పు బాదం పప్పు పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ అయిపోతే సరిపోతుంది. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత ఇది కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చేసి మంచి ఫ్లేవర్ అనేది మనకి కావాలి కదా, దానికోసం వచ్చి నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నా. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, అయిపోయినట్లే. ఇక ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత పాకు కలుపుకుంటే చాలా మంచిదన్నమాట. అందుకోసం అని చెప్పేసేసి ఇప్పుడు దీంట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నా.
డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ తర్వాత చక్కెర పాకు చల్లగా అయిపోతుంది కాబట్టి ఇంకా దీంట్లో వేసేసుకోవచ్చు. దానికి ముందే నేను ఒక్క 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నా. దీంట్లో మంచి టేస్ట్ అనేది నెయ్యి నుంచి కూడా వచ్చింది. ఇక పాకేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక 2 అవర్స్ చల్లగా అయిపోవాలి కంప్లీట్గా. ఇది మంచిగా చల్లగా అయిపోయిన దాకా తింటే ఈ స్వీట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, పొగలనేవి వస్తున్నాయి. ఒక 1 అవర్ అన్నా పట్టిద్ది ఖచ్చితంగా. 1 అవర్ తర్వాత చూస్తున్నారు కదా, స్వీట్ ఎంత థిక్గా వచ్చేసి ఎంత బాగుందో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.